ప్రియ భాగవతోత్తములారా, మీ అందరికీ కూడా మరొకసారి శ్రీ విష్ణు సహస్రనామాల వైభవం గురించి మనం కొంచెం కొంచెంగా చెప్పుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో సుమారు ఓ 11 రోజుల పాటు మనం బొర్రంపాలెం, ఏలూరు జిల్లా, ద్వారకా తిరుమల దగ్గరలో, జంగారెడ్డిగూడెంకి దగ్గరలో బొర్రంపాలెం అని మంచి భక్తులు ఉన్నటువంటి గ్రామం, ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. శ్రీమాన్ బచ్చు నాగేశ్వరరావు గారు, పుష్ప సరళ రామానుజదాసి వారి కుటుంబ సభ్యులు నూతన గృహప్రవేశం శుభవేళలో అక్కడికి వెళ్ళి అక్కడ చక్కగా లక్ష్మీనారాయణ వ్రతం, శ్రీ సుదర్శన హోమం, గృహప్రవేశ మహోత్సవం జరిపించి ఆ తర్వాత అక్కడి నుంచి మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి భగవంతుడి యొక్క వైభవాన్ని వాడవాడల ఆచార్యుల కటాక్షంతో అందించి కార్యక్రమం అక్కడ వైభవంగా జరుపుకుని లక్ష్మీనారాయణ వ్రతం కూడా, లక్ష్మీనారాయణ పూజలు సామూహికంగా చేసుకుని అందరి చేత చేయించి రోజు ఆ 11 రోజులు కూడా 3 పూట్ల చక్కగా సంధ్యావందనం, పెరుమాళ్ళకి ఆరాధన, పెరుమాళ్ళకి బాలభోగం, రాజభోగం, ప్రసాదాల నివేదన, తీర్థప్రసాద గోష్ఠి, విష్ణు సహస్రనామ పారాయణ గోష్ఠి, భజనలు, కీర్తనలతో విష్ణు సహస్రనామ వైభవ ప్రవచనాల గోష్ఠితో చక్కగా ఆనందంగా సాగింది. అక్కడ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసుకుని అక్కడ భక్తులందరికీ కూడా అష్టలక్ష్మి వైభవ దీపిక భక్తులందరికీ కూడా మంగళాశాసనాలు అందించి వారందరికీ అనేక శుభాలు కలగాలని పెరుమాళ్ళను ప్రార్థించి పెరుమాళ్ళతో మనం తిరిగి మళ్ళీ మనం అష్టలక్ష్మి పీఠానికి విశాఖపట్నం దగ్గర అనకాపల్లి దగ్గరలో కొండకొప్పాక గ్రామంలో లక్ష్మీనారాయణ నగర్లో వేంచేసి ఉన్నటువంటి లక్ష్మీనారాయణ యొక్క సన్నిధికి రావడం జరిగింది. ఒక్కసారి చక్కగా సేవించండి. ఈ పూలమాల అక్కడ ఉండేటటువంటి బచ్చు నాగేశ్వరరావు గారు దంపతులు సమర్పించినటువంటి మాలని పెరుమాళ్ళకి సమర్పించి చక్కగా ప్రేమతో ఒక్కొక్క ఒక్కొక్క పుష్పం ఒక్కొక్క పుష్పం చక్కగా మాల కట్టినటువంటి ఆ మాలని పెరుమాళ్ళకి ఇక్కడ సమర్పించడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారి మంగళాశాసనాలు అందిస్తూ విష్ణు సహస్రనామం 83వ భాగానికి స్వాగతం పలుకుతూ ఒక్కసారి భగవంతుడి యొక్క నామం స్మరించుకుందాం.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథ రక్షక గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, కూర్మావతార గోవింద, మత్స్యావతార గోవింద, వరహావతార గోవింద, నారసింహ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, కళ్యాణ రామ గోవింద, కమనీయ తేజ గోవింద, భద్రాద్రి రామ గోవింద, జానకి రామ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, పుండరీకాక్ష గోవింద, యశోద బాల గోవింద, దేవకి బాల గోవింద, కౌసల్య బాల గోవింద, నవనీత చోర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, పుండరీకాక్ష గోవింద, బదరీ నారాయణ గోవింద, ముక్తి నారాయణ గోవింద, బదరీ నారాయణ గోవింద, ముక్తి నారాయణ గోవింద, నరనారాయణ గోవింద, నిత్య నిర్మల గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, పుండరీకాక్ష గోవింద, కమనీయ తేజ గోవింద, కావేటి రంగా గోవింద, శ్రీరంగనాథ గోవింద, లక్ష్మీరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, లక్ష్మీరమణ గోవింద, శ్రీనివాస గోవింద, ఆపద మొక్కులవాడ, వడ్డీ కాసులవాడ గోవింద గోవింద, అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, విష్ణు సహస్రనామానికి 83వ భాగానికి స్వాగతం. టడడం సుస్వాగతం. మీ అందరికీ బాగా వచ్చిన పాట స్వాగతం కృష్ణ, సుస్వాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, సుస్వాగతం కృష్ణ, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, లోకాన్ని పాలించే స్వామికి స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఆచార్య, సుస్వాగతం జగదాచార్య, స్వాగతం ఆచార్య, సుస్వాగతం జగదాచార్య. జ్ఞానాన్ని పంచే మా స్వామికి, జ్ఞానాన్ని పంచే మా స్వామికి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం ఆచార్య, సుస్వాగతం జగదాచార్య, స్వాగతం ఆచార్య, సుస్వాగతం జగదాచార్య. జ్ఞానాన్ని పంచే మా స్వామికి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం కృష్ణ, సుస్వాగతం కృష్ణ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, ఎలా ఉన్నారు? Busy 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 busy. ఉదయం లేచిన దగ్గర నుంచి ఉరుకులు ఉరుకులు, పరుగులు పరుగులు. బా, పిల్లలందరూ స్కూల్స్ స్కూల్స్, క్యారేజీలు, బుక్స్, బాబోయ్, ఎగ్జామ్స్, బిజీ షెడ్యూల్. తెల్లవారితే పొట్ట చేత్తో పట్టుకుని పరుగులు తీసే వ్యాపారస్తులు షాపులు తీయడం, వాళ్ళు బిజీ. ఆలయంలో అర్చకులు గబగబ గబగబా పెరుమాళ్ళ ఆరాధన చేయడం, భక్తుల కోరికలు తీరాలని నిరంతరం వాళ్ళు పూజలు పునస్కారాలు. అబ్బా, మహానుభావులు వారి వారి స్థానంలో వేంచేసి ఉండి నిత్య అనుష్ఠానం చేసుకుంటూ మనలందరినీ చల్లగా చూడాలని వారు ఎప్పుడు తమ తపశ్శక్తిని మనకి దారపోస్తూ ఉండే బిజీలో వారు.
రోగాలు ఏవి రాకుండా ఉండాలని, అందరికీ మంచి వైద్యం అందించాలని డాక్టర్లు వారి బిజీ వారిది. ఎక్కడా ఎటువంటి నేరాలు జరగకూడదు, అందరూ సంతోషంగా ప్రశాంతంగా శాంతిగా జీవించాలని సమాజాన్ని కాపాడడం కోసం తమ బాధ్యతలు నిర్వర్తిస్తున్న పోలీస్ వ్యవస్థ ఒక పక్క, దేశాన్ని మన భారతదేశాన్ని కంటికి రెప్పలా కాపాడాలని జై జవాన్ జవాన్లందరూ అక్కడ హిమాలయ పర్వతాల్లో మంచుకి, అసలే మంచి చలికాలం, అక్కడ గజగజ వణుకుతూ కుటుంబానికి దూరంగా ఉంటూ వాళ్ళందరూ కూడా మన భారతదేశాన్ని, మన భారతమాతని ఎప్పుడూ కాపాడాలి అని వారందరూ అక్కడ కంటికి రెప్పలా కాపలా కాస్తున్న బిజీలో వాళ్ళు. దేశానికి వెన్నుముకగా నిలిచినటువంటి రైతు మంచి పంట అందించాలి, మంచి కూరగాయలు అందించాలి, మంచి పప్పు దినుసులు అందించాలి, మంచి బియ్యం అందించాలి, మంచి పంటలు అందించాలని రైతు ఒక పక్క బిజీ. ప్రతి స్త్రీమూర్తి ఉదయం లేవగానే పూజలు పునస్కారాలు చేసుకుంటే, అందులో కార్తీక మాసం ఆకాశ దీపం, ఆలయానికి వెళ్ళి దీపం పెట్టుకుంటే, కార్తీక పౌర్ణమిలో ఆ 365 దీపాలు వెలిగిస్తే, ఏడాది పొడుగునా దీపం వెలిగించకపోయినా, ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు జరిగినా కనీసం ఈ 365 దీపాలు వెలిగిస్తే ఆ దోషం తొలగి మనకి మన కుటుంబానికి భగవద్ అనుగ్రహం లభిస్తుందని స్త్రీమూర్తులందరూ బిజీ. వాళ్ళందరూ వస్తే వాళ్ళకి చల్లని ఆశీర్వచనం చేయడంలో బ్రాహ్మణోత్తములందరూ బిజీ. ఇవి కాకుండా గృహప్రవేశాలు, సత్యనారాయణ వ్రతాలు, శంకుస్థాపనలు, ఈ వీటి పరంపరలో పురోహితులందరూ బిజీ. ఏమాత్రం కొంచెం సమయం ఖాళీ దొరికితే ఆడుకుందాం అనుకునేటువంటి పిల్లల మనసు పరుగులు తీస్తూ గ్రౌండ్లో వాళ్ళు బిజీ. సరే, ఎప్పుడైనా కొంచెం ఖాళీ దొరికితే కాసేపు సెల్ ఫోన్ చూసుకుందాం అన్నవాళ్ళు వాళ్ళలో వాళ్ళు కొంతమంది వాళ్ళు బిజీ. రిటైర్ అయిపోయిన వాళ్ళు, వృద్ధులు, కొంతమంది పెద్దవాళ్ళు హాయిగా కాసేపు, కొంతమంది గ్రౌండ్లో మార్నింగ్ వాకింగ్, ఈవినింగ్ వాకింగ్తో వాళ్ళు బిజీ. ఎవరి కాదు, ప్రతి ఒక్కరూ బిజీ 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 బిజీ. ఏమండి, దేశాన్ని పరిపాలించడంలో అక్కడ ప్రధానమంత్రి గారు మోడీ గారు వారు బిజీ. ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు బిజీ, అటు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు బిజీ. పల్లె పల్లెలకి తమ ఆశయాలను అందించాలని ముందుకు వెళ్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బిజీ. అందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్. ఏం మనం ఏం తక్కువ తిన్నామా? మనం కూడా నిరంతరము కూడా సనాతన వైదిక ధర్మం ప్రచారంలో పరంపరగా ఉండాలి, ముందుకు సాగుతూ గలగల పారే సెలయేరులాగా ఎప్పుడు అటు ధర్మాన్ని లోకానికి అందించాలి, మంచిని అందించాలి, మంచి సేవని అందించాలి అనే ఆచార్యులు చూపించిన మన చిన్నజీయర్ వారు చూపించిన మార్గంలో వారు ఎంత బిజీగా ముందుకు.